నమస్కారం. నమామి ధన్వంతరమాదిదైవం సురాసురైర్వందితపాదపద్మం లోకే జరార్భయమృత్యునాశం ధాతారమీశం వివిధౌషధీనాం శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణో హరిః. శరీరం రోగగ్రస్తమైనప్పుడు, చావు కళ్ళ ముందు ఉన్నప్పుడు, బాధతో శరీరం విలవిలలాడుతున్నప్పుడు ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణో హరి. ఇక్కడ జాహ్నవీతోయం అంటే గంగాజలం అని అర్థం. అంటే ఇప్పుడు ఏ చిత్తూరులోనో విజయవాడలోనో ఉన్న వాళ్ళు గంగాజలం అంటే అప్పటికప్పుడు కాశీ నుంచి నీళ్ళు తెచ్చి ఇవ్వలేరు కదా. జాహ్నవీతోయం అంటే దానికి అక్కడ ప్రతి పదార్థం ఏమిటి అంటే ఆ క్షణంలో నీళ్ళే ఔషధం. వైద్యం నారాయణో హరిహి, వైద్యుడే సాక్షాత్తు శ్రీహరి అని అర్థం. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. శరీరం అనేది ఒకటి ఉంటే దాని ద్వారా మనం ఏదైనా సాధించవచ్చు జీవితంలో. శరీరం ఎంత ఆరోగ్యకరంగా ఉంటుందో ఆ వ్యక్తి ఏ రంగంలోనైనా రాణిస్తాడు. ఎందుకంటే హెల్త్ is wealth అంటారు. ఇంకా మన ముఖ్యమైన వీడియోకి వచ్చేస్తే మొదటి కంటెంట్ ఇది ఈ ఛానల్లో. ఈరోజు నేను చెప్పబోయే మొక్క ఏదైతే ఉందో దీన్ని జలబ్రహ్మి అంటారు. దీన్ని జలబ్రహ్మి అంటారు. బ్రహ్మి వేరు, జలబ్రహ్మి వేరు. ఇది జలబ్రహ్మి. బ్రహ్మి అనే మొక్క గురించి నేను ఇంకొకసారి తెలియజేస్తాను. బ్రహ్మి అనే మొక్కని మండూకపర్ణి అంటారు. దాని వినియోగం వేరే ఉంటుంది. అది పంట పొలాల్లోని, మురుగు కాలువల్లోని, అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో పెరుగుతుంది. గొప్ప ఔషధ గుణం కలిగిన మొక్క. ఇంకా ఈ జలబ్రహ్మి గురించి చెప్పాలి అంటే ఇది ఎందుకు నేను మొదట తీసుకున్నాను అంటే ఇప్పుడు ఈ కాలంలో ఉండే యూత్కి ఇది బాగా పనికొస్తుంది. ఇప్పుడున్న యూత్ యువకులు, ఈ జంజీ జనరేషన్ ఏదైతే ఉందో వీళ్ళలో ముఖ్యంగా వచ్చే ఒక ప్రాబ్లం ఏంటి అంటే యాంగ్జైటీ, ఒత్తిడి, ప్రెషర్. ఈ రోజుల్లో మనం ప్రతి రంగంలో కూడా ప్రెషర్ అన్నది చాలా ఎక్కువ ఉంది. ప్రెషర్కి కారణం ఏంటి అంటే ఒకటి షుగరు, రెండు సాల్ట్. రక్తంలో చక్కెర, ఉప్పు స్థాయిలు అది బ్యాలెన్స్ తప్పినప్పుడు అనమాట ఈ ప్రెషర్ అన్నది పడుతుంది. కొంతమంది అది ఉప్పు శాతం ఎక్కువైనప్పుడు హార్ట్కు చేరుతుంది, చక్కెర శాతం ఎక్కువైనప్పుడు డయాబెటీస్గా దాన్ని మార్చేస్తుంది. ఈ జలబ్రహ్మికి ఉన్న గుణం ఏమిటి అంటే ఇది ఈ రెండింటిని చేయనివ్వదు రక్తంలో. అయితే దీన్ని ఎలా వినియోగం చేయాలి? దీన్ని ఎలా వినియోగం చేయాలి అంటే ఈ మొక్కల్ని శుభ్రంగా తీసుకొని కింద వేరు భాగం ఏదైతే ఉందో అది తీసేసి ఈ మొక్కని ఇలాగే తీసుకోవచ్చు. ఇలా కొన్ని మొక్కలు అంటే ఇదిగోండి బంచ్ ఆఫ్ ప్లాంట్స్, ఈ కట్ట అనుకోండి, ఇది ఇద్దరు మనుషులు తినడానికి సరిపోతుంది. దీన్ని ఏదైనా పాత్ర మామూలుగా మనం కడాయి లాంటిది పెట్టుకుంటాం కదా, అలాంటి ఒక పాన్ తీసుకొని ఒక 2 చెంచాలు ఆవు నెయ్యి వెయ్యాలి. 2 చెంచాల ఆవు నెయ్యిలో ఈ మొక్కని అలా మగ్గించేయాలి. నీళ్లు వేయకూడదండి, ముందుగా చెప్తున్నాను. ఉడికించేయడాలు వార్చడాలు చేస్తే దీని తల గుణాలు పోతాయి. అలా 2 చెంచాల ఆవు నెయ్యిలో ఈ మొక్కని అలాగా ఉంచి అది కొంచెం ఇమ్ముకున్న తర్వాత పించ్ ఆఫ్ సాల్ట్, చాలా తక్కువ అన్నమాట. అంటే జస్ట్ మనం కలుపుకొని తినడానికి రుచికి తగలడానికి మాత్రమే కొంచెం సాల్ట్ వెయ్యాలి. అలాగే వెయ్యాలనుకుంటే చిటికెడు పసుపు, పసుపు వెయ్యకపోయినా పర్వాలేదు. కాకపోతే ఇదేంటంటే చెరువుల దగ్గర ఉండే మొక్క, చెరువుల దగ్గర దొరుకుతుంది కాబట్టి ఈ మొక్కలో గుణం ఉంటుంది ఏంటంటే చిన్న నాచు స్మెల్ వస్తుంది అనమాట. ఆ స్మెల్ రాకుండా ఉండడానికి కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని అలా మగ్గించేయాలి. భోజనం చేసేటప్పుడు మొదటి ముద్దతో ఇది తినేయాలి. మొదటి 2-3 ముద్దలతో ఇది తినేయాలి. ఇది తిన్న తర్వాత మీరు ఏ కూరైనా తినచ్చు, ఏ పులుసైనా తినచ్చు, కానీ దీనికి ముందు మాత్రం ఏది తినకూడదు. ఇది మొదటి పాయింట్. రెండోది, వర్షాకాలంలో ఇది తినకూడదు. అంటే జూలై నుంచి దాదాపు అక్టోబర్ వరకు ఈ మొక్కలు విపరీతంగా పెరుగుతాయి. ఆ సమయంలో మాత్రం ఇది తినకూడదు. ఎందుకంటే దీనిలోని ఆ టైంలో వర్షాకాలంలో ఈ చెరువు, నదీ పరిసర ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అవి కొంచెం కలుషితమైన నీటితో కూడి ఉంటాయి కాబట్టి చాలా పారాసైట్స్ దీన్ని ఆశ్రయించి ఉంటాయి. ఆ టైంలో ఇది తినడం వల్ల ఏంటంటే మన పేగుల్లోకి ఇది చేరి ఇన్ఫెక్షన్ చేరే ప్రమాదం ఒకటి ఉంటుంది. ముఖ్యంగా ఇది ఎప్పుడు బాగా పనిచేస్తుంది అంటే ఎండాకాలం అద్భుతంగా పనిచేస్తుంది. ఎండాకాలంలో చెరువులన్నీ ఎండిపోయిన తర్వాత దాదాపు బురద బురద నేలగా ఉంటుంది చూసారా, ఆ టైంలోనండి ఇది చాలా మంచి ఔషధంగా పనిచేస్తుంది. దీన్ని రసాలు తీయడాలు లేకపోతే నూరుకోవడాలు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. చక్కగా ఇది వండుకొని తినేయచ్చు. ఇంకొక విషయం ఏంటి అంటే గర్భిణీ స్త్రీలు, థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, బాలింతరాలు అంటే పాలిచ్చే తల్లులు ఇది తినకూడదు. తింటే ఏంటంటే కొంచెం ఆ టైంలో శరీరంలో జరిగే మార్పులు ఏవైతే ఉంటాయో ఆ మార్పులకి ఇది సెట్ అవ్వదు అనమాట. సో ఆ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఇది తీసుకోకూడదు. మిగతా వాళ్ళు అద్భుతంగా ఇది తినచ్చు. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే ఇది ముఖ్యంగా పగలు మాత్రమే తినాల్సిన మొక్క. రాత్రి 9 అంటే ఇప్పుడు తినమన్నారు కదా అని చెప్పి రాత్రి 9 తర్వాత దీన్ని తినకూడదు వండుకొని. పగలు సూర్యుడు ఉన్నప్పుడు తింటే ఇది బాగా పనిచేస్తుంది. రెండోది, మన తెల్ల బలిజేరులాగా లేకపోతే చుక్కకూరలాగా ఇది పప్పులాగా చేసుకుని తినకూడదు, పచ్చడిలాగా చేసుకుని తినకూడదు. ఇంకా దీనివల్ల ఉపయోగాలు చెప్పాలి అంటే రక్తంలో చక్కెర స్థాయి తగ్గిస్తుంది, అలాగే బీపీ కంట్రోల్ చేస్తుంది, ప్రెషర్ యాంగ్జైటీ అంటారు కదా, ఆ ఒత్తిడిని తగ్గిస్తుంది, మంచి నిద్ర వచ్చేలాగా చేస్తుంది. అయితే మీకు డౌట్ రావచ్చు, పగలు తింటే రాత్రి ఎందుకు నిద్ర వస్తుంది అని చెప్పి. అంటే దీని యొక్క గుణం ఏంటంటే మనకి నిద్ర వచ్చే హార్మోన్ ఏదైతే ఉంటుందో అది సమయాన్ని చక్కగా రిలీజ్ అయ్యేలాగా చేస్తుంది. నిద్ర రాకపోవడానికి ముఖ్యమైన కారణాలు ఏంటి? ఒత్తిడి వల్ల మాత్రమే ఎవరికి కూడా నిద్ర అనేది రాదు. ఆ నిద్ర రిలీజ్ చేసే ఆ రసాయనం ఏదైతే ఉందో ఆ రసాయనం సకాలంలో వచ్చేలాగా ఈ మొక్క చేస్తుంది. దీని పేరు గుర్తుపెట్టుకోండి, జలబ్రహ్మి.
ఈ జలబ్రహ్మి మొక్కని ఒక్కసారి మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, 2 చెంచాలు ఆవు నెయ్యితోటి జస్ట్ అలా మగ్గించేసి pinch of salt, pinch of turmeric వేసుకొని చక్కగా 2-3 ముద్దలు తినండి. ఇది వారానికి 2 సార్లు తినచ్చు. వారానికి 2 సార్లు కానీ తింటే ఇంకొకటి ఏంటి అంటే ఇది మన యొక్క మెమరీ పవర్ని పెంచుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది దీనివల్ల. కనుక దీన్ని వినియోగించుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం. సర్వజన శ్రేయోభిలాషి చెరుకూరి కృష్ణకిషోర్ శర్మ.